మహాభారతం ఒక గొప్ప గ్రంథం. ఎంతో గొప్పవారు ఉన్నారు. ముఖ్యంగా మహాభారతం మొత్తం వెతికితే ఒక గొప్ప యోధుడు మనకు కనబడతాడు. తనకు తాను మరణానికి ఆహ్వానం పలికి తన పేరును చిరస్థాయిగా నిలుపుకున్నాడు. ఆయనే భీష్ముడు. తను పెళ్లి చేసుకోనని, తనకు వంశం ఉండదు కాబట్టి రాజ్యం తనకు సంక్రమించదు అని ప్రతిజ్ఞ చేసి తండ్రికి రెండవ పెళ్లి చేసిన ఘనుడు భీష్ముడు. ఆయన అలా భీష్మించడం వల్ల ఆయనకు భీష్ముడు అనే పేరు వచ్చింది. ధర్మంలోనూ ధైర్య సాహసాలలోనూ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఇలా అన్ని రకాలుగా కూడా భీష్ముడంతటి ఉత్తముడు మహాభారతం అంతా వెతికినా కనిపించడు. చివరి వరకు కౌరవుల పక్షాన నిలబడతాననే మాట మీద కురుక్షేత్ర యుద్ధంలో కూడా కౌరవుల వైపు నిలబడిన ఈ యోధుడు తన మరణాన్ని తనే ఆహ్వానించి దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం వరకు అంపశయ్య మీదనే గడుపుతాడు. మాఘమాసంలో ఏకాదశి నాడు ఈయన తన చివరి శ్వాస వదిలాడు. అయితే భీష్ముడు ఇలా అంపశయ్య మీద ఉన్నప్పుడు మాఘశుద్ధ అష్టమి నుండి ఏకాదశి రోజు వరకు, అంటే భీష్ముడు మరణించే వరకు కూడా అసలు ఈయనలో ఎలాంటి భయము, పిరికితనం, బాధ వంటి ఛాయలు లేనే లేవు. ఈయన అపారమైన శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని కూడా చక్కగా అర్థం చేసుకున్నాడు. ధర్మదేవత కొడుకు అయిన ధర్మరాజుకు గొప్ప జ్ఞానాన్ని ప్రబోధించాడు. వాటిలో వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్ష ధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు, ఇలాంటి ఎన్నెన్నో ధర్మాలను గురించి ధర్మరాజుకు ఉన్న ధర్మ సందేహాలన్నింటినీ తీర్చి చక్కటి సమాధానాలిచ్చాడు భీష్ముడు. వీటన్నింటినీ కూడా భీష్ముడు తన జీవితకాలంలో తను స్వయంగా ఆచరించినవి. విష్ణు సహస్ర నామాల అద్భుతం. అన్నిటినీ మించి భీష్మాచార్యుడు ఆనాడు ధర్మరాజుకు ఉపదేశించిన వాటిలో ఎంతో గొప్పగా నిలిచిపోయినవి మాత్రం విష్ణు సహస్రనామాలు. ప్రతి శుభకార్యంలోనూ, ప్రతి పూజలోనూ, దేవుడిని స్తుతించే ఎన్నో సందర్భాలలో అందరూ తప్పకుండా విష్ణు సహస్రనామాలను చెబుతూనే ఉంటారు. ముఖ్యంగా చనిపోయిన వాళ్ల కర్మలు, సంవత్సరీకాలు జరిగినప్పుడు ఆ కార్యక్రమ సమక్షంలో విష్ణు సహస్రనామాలు చెప్పడం ఒక పద్ధతిగా వస్తోంది. ఈ విష్ణు సహస్రనామాలు ఈనాటికి ప్రజల నాలుకల మీద నానుతూనే ఉన్నాయి. పితృతర్పణాలు. భీష్మాష్టమి రోజున భీష్ముడిని తలచుకుంటూ ఆయనకు పితృతర్పణం వదులుతారు చాలామంది. కారణం, ఆయన Bhishma పితామహుడిగా పేరొందాడు. ఆయనను అందరూ తండ్రిగా భావించి తర్పణాలు వదలడం వలన ఎన్నో పాపాలు నశిస్తాయని చెబుతారు. అంతేకాదు, పిల్లలు లేనివారు ఇలా పిండ ప్రదానాలు జరిపిస్తే సంతానం కలుగుతుందని కూడా విశ్వాసం. ఆ గొప్ప వీరుడు తృప్తి చెంది అనుకున్నావు నెరవేరేలా కరుణిస్తాడని నమ్మకం. విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణుమూర్తి పూజ, దానాలు, జపాలు వంటివి చేస్తే ఎంతో మంచిది.